అబ్బా ఎండ వైనంగా చంపుతుంది రే సిద్ధు, నీ ముఖమైంది అంత కర్ర పిట్టలైంది.
ఎండాకాలం ఎండ తిరిగినా కర్రగా రా గమ్మ చేస్తావు.
ఏసీ పెట్టించుకోవాలి ఇంటికాడ, మంచి చల్లగా వండొచ్చు.
ఇంటికాడ ఎందుకురా ముడ్డి కట్టుకొని తిరుగు, ఏడికి పోయినా చల్లగా వస్తుంది, ఏడికి పోయినా చల్లగా వస్తుంది. పోసుకు పోసిత్తు లేకుండా వంగుతావు ఎందుకురా?
అరే సిద్ధు, ఎప్పటికొక్క లెక్కనే ఉంటావారా? రేపు కోటి చెల్లం కావచ్చు, ఎవరికెరక
మనం కొడిచోలు అయితే నేను చూస్తా, అది ఒకటే తక్కువైంది మనకి.
అయితే రా సిద్ధు, జస్ట్ వేడి అయ్యి
ఆ బొంగ తంగంతి పా ఇంటికి పోంపా, ఎండ ఎక్కువ అవుతుంది.
ఆరా అరా పోదాం కానీ ఇంటికాడ గుడ్లైనా ఇట్లా వదులుతావా?
అరే నల్ల మొక్క నీకు ఏం ఏర్పడుతుందిరా? ఎండకి ఇంటికి పోతే ఐడితలేస్తుంది. ఎండ కాకముందు జల్ది ఇంటికి పోతే చల్లగా ఉంటుంది, జల్ది పోదాంపా.
పోదాం పోదాం కానీ. అరే సిద్ధుగా, మాయ రేపు సైకిల్ కొనిస్తా అన్నారా, మరి రేపు సైకిల్ కొనిస్తా నేను.
మీ అయ్య కొనిస్తా నేను చూస్తా. మీ అయ్య పిల్లికి బిచ్చమయ్యాడు కాదురా, మీ అయ్య కొనిస్తారా నీకు?
కొనిస్తా అన్నారా? మీ అయ్యలే కాదు మా అయ్య, మాట అంటే మాట అయినా ఉంటాడు.
కొనుక్కోరా, నేను చూద్దా కొంటా. నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఇంకో వెయ్యి సెడి ఎత్తా, సైకిల్ కొంటా.
కొనుక్కోరా, నీ పొద్దుగా సైకిల్ దించా చూడు.
అబ్బా నిజంగా కొంటానావారా?
అబద్ధంగా ఉండాను రా నీ అప్పటితో దొర్రేంటిరా?
అరే నువ్వొక నేను ఒకటి కొనుక్కునే ఎందుకురా? నువ్వొక వెయ్యి నేను ఒక వెయ్యి ఎత్తా, సెకండ్ అయినా మంచి సైకిల్ వస్తుంది. ఎట్లయినా మన ఇద్దరం బైక్ అడిగి వస్తాం కదరా, ఒక్క సైకిల్ వస్తా అయిపోయా.
పొత్తులనా? చల్ అన్నీ కానీ పొత్తులో ఉండద్దు, కొంటే శాంతంగా కొంటా లేకుంటే లేదు. మా ముసలి ఒకటే చెప్పింది, పొత్తుల సంవత్సరం చేయద్దు బిడ్డ, పొక్కల పడతావు, ఏదైనా ఒక్కనే వేసుకోవాలని చెప్పింది. ఏ పని అయినా ఇబ్బంది పడి చేసుకుంటే మంచిగా ఉంటుంది.
నీ ఎవ ముసలి నైట్ అయితే వంద ముచ్చలు చెప్తారు, గవాన్ని పట్టించుకుంటావారా మనం? అరే మీ ఇంట్లో ఇప్పుడు పైసలు ఉన్నాయారా? ఉట్టి మీ వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు ఎందుకురా? పొత్తులో కొను నిమ్మలంగా నడుపుకున్నాం, మనం ఏమైనా లొల్లి పెట్టుకున్నాం, పంచాయతీ పెట్టుకున్నావా?
అరే ఇది కూడా నిజమే కదా సిద్ధు, మన ఇంట్లో ఇబ్బంది పెట్టడం ఎందుకురా? పొత్తులో అన్నాం ఎట్లయితే ఇంటి పోయి నేను వెయ్యి పట్టుకొత్తా, నువ్వు వెయ్యి పట్టుకరా, కొందాం.
ఏ కొనుడే, ఇక్కడ రాజుల ఇంటికాడ సైకిల్ ఉన్నదట, మంచిగా ఉన్నదట, కొన్నాం.
పా పోదాం పా, ఎండ గట్టిగానే అయిందిగా.
ఓ చిట్టి ఇన్నే ఉన్నావానే?
కళ్ళు కనిపిత్తలేవారా? ఇన్నే ఉంటిని ఒర్రుకుంటత్తావు.
ఊరి అక్కడ ఆరపొడి కొడతానేవేంది? వాడు పట్టుకుని అట్లా అంటే కళ్ళు వానే.
పోతే పోని కానీ గిట్లచ్చినవేందిరా?
అవో మళ్ళీ ఆరపొడి కొడతావేంది?
ఎందుకు వచ్చినావో నాకు బాగా తెలుసు కానీ మీ ఇంటికాడ అన్నం లేదు కదా, వేసుకురావాలనా?
నీ అన్నం చదవడం నాకేమద్దు కానీ
మరి సప్పుడేక పో, ఎందుకు వచ్చినావు?
గట్లా కానీ ఒక వెయ్యి రూపాయలు కావాలి.
వెయ్యి రూపాయలు కావాలంటే అత్తయ్య ఎవరికన్నా పనికి పో ఇస్తారు.
ఏ పని కూడా ఎందుకు కానీ నువ్వు లేవా, నువ్వు ఇయ్యవా?
అవో నేనెందుకు ఇస్తా నీకు? అయినా మా ఇంటికాడ పైసలు చెట్టు ఉందా తెంపించేటందుకు?
అబ్బా నీ దండం పెడుతున్నా, ప్లీజ్ ఇయ్యే.
ప్లీజ్ లే గలీజ్ లే, నా దగ్గర లేవు, సప్పుడేక వీకు.
అబ్బా ప్లీజ్, మా చిట్టి మంచిది కాదు, ఇంట్లో పోయి వెయ్యి రూపాయలు తెస్తుంది.
రూపాయి లేదు నా దగ్గర, సప్పుడేక బాగుంటే వినబడతలేదా?
అవి చూడు కోపాలు సుధా ఎంత అందంగా ఉన్నావా, అవి చూడు కోపాలు సుధా ఎంత అందంగా ఉన్నావా,
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్ట.
అవి చూడు నవ్వుతూ చూద్దా మస్తు అందంగా ఉన్నవే. అబ్బా ప్లీజ్ తేపో తేపో, మళ్ళీ ఎల్లుండి ఇస్తా ప్లీజ్.
ఎల్లుండి ఇవ్వకుండా నీ గువ్వలు వలగొడతా, తెత్తాగు. ఈ బాడకా వీయకుండా వంగబెట్టి గుద్దుతా. అయ్యో
తెల్లదయం లేదు గమ్మతున్నావు కానీ.
బాడుకో.
రానా ఉన్నావా?
ఓ రానా
రానా ఓ రానా.
ఉన్నావానే?
ఓ అక్క, రాజన్న లేడా?
లేరు రాజుగా, ఇప్పుడేటో వేయండు.
అయ్యో లేడా అక్క, ఇంటికి ఎప్పుడు వస్తాడు?
ఏమోరా ఎటు తిరగా వేయండో ఏం కథనో, వచ్చినాక చెప్తాతి.
అక్క మీ ఇంటికన్నా సైకిల్ ఉన్నదాడగా?
ఆ ఉన్నదిరా, ఎందుకు ఎటు పోతావు?
ఎటువాడు కాదక్క, నేను రాజన్న సైకిల్ అంతా అన్నాడు, కొన్నామని వచ్చినాం.
అవునారా, సైకిల్ కాడ ఉన్నది మరే చూసుకోపోర్రి.
ఓ అక్క, సైకిల్ మొత్తం గాయ గాయ ఉన్నది కాదు.
బంగారం అసలు సైకిల్ పట్టుకొని గాయ గాయ అంటునేంద్రా పోడా, ఇంకోసారి నా సైకిల్ అంటే దవడలు వలుగుతాయి.
గట్ల కాదక్క, సైకిల్ పాత ఉన్నది, మావాడు ఇంకా జర సామాను పడతా అంటాడు.
ఇది పాత ఉన్నదని మీరే అనుకుంటారు, దీనికి పెద్ద చరిత్ర ఉన్నది, మీకు తెలుసా?
చరిత్రనా? దీనికేం చరిత్ర అక్క?
వెనకట మా ముత్తాత బ్రిటిషర్లతో యుద్ధం జరిగినప్పుడు ఈ సైకిల్ వేసుకొని పోయే నలుగురిని గుద్ది చంపిండు, మీకు ఎరికేనా?
అమ్మడి అవ్వ,
వెనకట పోలీసు వాళ్ళకు జీబులు లేనప్పుడు మా ఇంటికి వచ్చి సైకిల్ని కిరాయికి వేసుకొని పోయేది, మీకు తెలుసా?
ఆహా ఇంకా
మర్యాద రామన్న సినిమా చూసి రారా, ఆ సినిమాలో ఈ సైకిల్నే వాడిర్రు.
అల్లా సైకిల్ వేరే ఉంటాయిగా, ఇదేంది మరి గిట్లున్నది?
దీనికి కలర్లు లైట్లు అవి ఇవి వేసి మాడిఫై చేసిర్రు, అందుకే గట్లున్నది సినిమాలో.
అబ్బా నిజమా? నాకు ఎందుకో నమ్మబుద్ధి అయితే లేదు.
నమ్మకరా, మర్యాద రామన్న సినిమాలో సునీల్ ఉంటాడు కదా, మా ఇంటికాడ పదిహేను రోజులు బతిలాడిపోయిండు ఈ సైకిల్ కోసం. ఆఖరికి ఐదు లక్షలు ఇత్తిచ్చినాం, ఎరికేనా మీకు?
అరే సినిమాలో కావాలంటే డైరెక్టర్ వస్తారు కానీ హీరో ఎందుకు వస్తారా?
అరే గది కూడా తెలియదా నీకు? ఆ రోజు డైరెక్టర్ పన్నట్టున్నది, అందుకని హీరో వచ్చిండు. ఏమంటావా అక్క?
అద్దిరా తెలివంటే, సిద్ధుగాడంటేనే తెలివి కల్లోడు.
సరే అక్క, సైకిల్కి ఎంత అంటావు?
మీ దగ్గర ఎక్కువ తీసుకుంటున్నారా అజ్జి? రెండు వేలు ఇచ్చి తీసుకోపోర్రి.
అబ్బా గిదా రెండు వేలు అక్క, అన్న పైన వందలకి ఇస్తానన్నా, నువ్వు రెండు వేలు అన్న పడుతుంది.
ఇంత చరిత్ర ఉన్న సైకిల్ని అగ్వ కమ్ముతే పైనున్న మా తాత ఆగం కాడారా?
అక్క గయాంత కాదు కానీ పదిహేను వందలకి అక్క తీసుకుంటాం.
ఏ ఇయ్యా, మీదికెళ్ళి మా తాత ఏడితే వాన కొడుతుంది. ఎండాకాలం మా తాత ఏడిపియ్యా, ఎండాకాలం మా తాత ఏడిపియ్యా.
అగో మీ తాత వాన కొడుతుందా అక్క?
కొడుతుంది. అప్పుడప్పుడు మా తాత అలుగుతే పెద్ద పెద్ద తుఫాన్లు వస్తాయి, మీకు తెలుసా?
మీ తాత చావని ఏమన్నా కానీ అని ఇచ్చే రెడీ చెప్ప అక్క, మేము పోతాం.
అరే సావని అంటున్నావు, ముసలుడు ఎప్పుడో వచ్చింది కాదురా.
ఏమో కానీ తీరా అక్క, దీనికి ఇచ్చే రెడీ చెప్పు.
మీ దగ్గర ఎక్కువ తీసుకుంటున్నా రాజీ? పొద్దుగాలు ఎత్తే మొక్క మొక్కం చూసుకునేటోళ్ళం, ఆఖరికి పద్దెనిమిది వందలు తీసుకుని ఊరు.
ఏ ఇచ్చేరా, పద్దెనిమిది వందలు అయితే పద్దెనిమిది వందలు కానీ ఇచ్చే పోదాం.
ఓ అక్క.
అరే అజ్జిగా, సైకిల్ అయితే ఎత్తేకుర్రా, మా తాత ఎడతాడు, మా తాత ఎడతాడు.
సరే సరే అక్క.
నీ అబ్బ ఇదిరా సంతోషం అంటే, మనం కష్టపడే పైసలతో కొంటే ఫీలే వేరుంటది.
నువ్వు నా తోకలు కట్టం చేసినావు, మీ ఇంటికి వాళ్ళ చుట్టాలు వాళ్ళ ఖాళీ వాళ్ళు అడుక్కుంటావు కదా పైసలు, నువ్వు కట్టం చేసిన అంటాను.
అరే అదొక తెలివిరా, నువ్వు నా లెక్క వచ్చిన వాళ్ళ కాళ్ళ అడుక్కుంటావారా చెప్పు? కాళ్ళ వాడి ఏడ్చుకుంటూ అడుక్కున్నది ఒక కష్టమేరా, అదొక ఆర్టిస్ట్కి తెలుస్తుంది.
అయితే కానీ సైకిల్ శరాలు పోయినాయి, రేపు ఒక రెండు వందలు పట్టుకురా, శరాలు వేపియాలి.
పట్టుకత్త కానీ నీ దగ్గర నాలుగు వందలు మిగులుతాయా?
ఉన్నాయి నేను నిన్న నారా జేబుల్లో ఉండే.
అయ్యో అటినా కొంచెం పడతామేంద్ర కర్రమొక్కపోడా.
మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావురా? నాకు ఉంటే బ్యాంకులు ఉన్నట్టేనే.
ఏ అటినా అంతి బిత్తిరి బిత్తిరి చూస్తావేంద్ర సిద్ధు, జిడ్డు తీసేసిన ఉంచు. నీ బతుకుల బళ్ళు చోయ్యా, ఊంచినాడ తట్టదంత ఉంచుతావారా?
మరి ముందుగా లేపారా కొద్ది గుంజు వాని, అది వారే మళ్ళీ ఉంచుతా, అది వారే మళ్ళీ ఉంచుతా.
నీ ఊంచుడు గంగలోను సపడకుండా అంత బిత్తిరోడే మోపైనావు.
అయితే కానీ పోదాం పారా, పొద్దురికెళ్ళి బుక్కడు అంచుతా అన్నం తినలే, కడుపులో అంతా ఎలుక రుక్కుతానే ఆకలి అయితే అని పోదాంపా.
పోగాని సైకిల్ అయితే మీ ఇంటికనే ఉంచుకో, పానవాసం చుట్టమైనా సైకిల్ ఎవరికి ఆకు, మన ఇద్దరం తప్ప ఎవరు దొక్కదు దీన్ని.
సరే సరే పోదాంపా.
పాత ఇనుప సామాన్లు కొంటాం, రేకు డబ్బాలు కొంటాం, చిన్న పేజీలు కొంటాం,
ఖరాబ్ అయిన ట్రాక్టర్ డబ్బాలు కొంటాం, కేజీలు కొంటాం, నట్టు బోల్ట్లు అన్నీ కొంటాం.
పాత ఇనుప సామాన్లు కొంటాం.
దీని పైసలు చల్లగుండా రెండు వందలకే ఇచ్చే తీస్తుంది ఊరెళ్ళిపోయినట్టుగా. అయ్యో పైసలు లేవు కదా, ఎవరు తీసిర్రు?
పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పువ్వులు అల్లుకొని పోతున్నవే కాలే కాడికి. ఓ మమ్మీ, ఏం చేస్తానవే?
ఏం లేదు గాని ఈ చెక్క డబ్బలా పైసలుండే ఏమైనాయిరా?
పైసలా? అసలు చెక్క డబ్బులు పైసలు ఉన్నాయనుకుంటున్నా తెలియదు.
ఎవరురా మరి తీసింది? వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఎత్తుకుపోయారు.
ఏమో ఎవరు ఎత్తుకేర్రో, బాబు ఇట్లా ఆస్తి.
బాబేం తీసిండ్రా? బాబు పొద్దుగాలనే పని పొద్దుగాల నేను చూడంగా ఉండనే ఉండే.
ఏమో మరి ఏ దొంగ ఎత్తుకువేండో.
పని అట్లే మనువయ్యా, ఇంకా చెక్క డబ్బుల పైసలు ఎత్తుకుపోతాడా? ఇక గిట్ల కాదు, పసుపు బియ్యము మంత్రిచ్చుకొచ్చి పెడతా.
పసుపు బియ్యమా? పసుపు బియ్యం ఎందుకే?
పసుపు బియ్యము మంత్రిచ్చుకొచ్చి పెడితే తీసినోడు కక్కుతాడు, వాడిని అందుకొని తోముతా.
పోతావనిది గా వెయ్యి రూపాయల కోసం గంధానం చేసినందుకే.
వెయ్యి రూపాయలు పుణ్యానికి వత్తన్నాయారా? ఎండలా కష్టపడితే అత్తన్నాయి. కష్టం చేసిన పైసలు పోతూకుంటాన్రా. వాని రెండు వేలు అయినా వాడిని దొరకబట్టుడే.
అయ్యో, వెయ్యి రూపాయలు లక్ష రూపాయలకే పడుతుంది.
వెయ్యి రూపాయలు అయితే పైసలు కావారా? ఎటు తిరగబోకు నువ్వు, నింకాడికి పోయి మంత్రిచ్చుకత్త బియ్యం. ఫస్ట్ ఇంట్లో బుక్కినాకనే అవతల బుక్కుడు, ఎటు పోకు.
అగో పిచ్చాను అమ్మంచానువే, మా ఇంట్లో పైసలు మనం తీసుకుంటావా? తోపండు వేడలకు అందరు పెడదాం, వాడే దొరుకుతాడు.
గట్లుంటదా? అందరు బుక్కుడే, పోయత్తా.
చిని అవ్వ గింజాగా అనుకోలే, నేను దొరికితే ఇజ్జ పోతుంది. వా వా, నేనే తీసిన పైసలు.
ఏంటిదిరా? నాకు తెలుసురా నువ్వే తీసినవని. గంతగానో అవసరం ఏమొచ్చిందిరా నీకు?
సైకిల్ కొన్నా.
సైకిలా? సైకిల్ ఎందుకురా నీకు?
సిద్ధిగా నేను pottula cycle కొన్నాం, బయకడ పోయేదానికి ఇబ్బంది అవుతానని.
నీ సైకిల్ గంగలవాను బువ్వ వండుకుందామంటే బియ్యం లేవు, సైకిల్ కొన్నావా? పైసలు లేపోనాడు.
పైసలు ఎక్కడికి వెళ్ళతే సైకిల్ కొన్నాక?
సైకిల్ వాపస్ ఇచ్చి పైసలు తెచ్చుకోపోరి. ఇంకేంది పెద్ద మనుషులు అవుతారు, కొనుడు అమ్ముడు. ఇంకా నాలుగు రోజులు అయితే ఇల్లు కూడా బేరం పెడతారు.
మళ్ళా వాళ్ళు వాపస్ తీసుకుంటారో తీసుకోరో ఉండంతి.
నకరాలు చేస్తాను వారా? మా తీసుకుంటారు కాని పో. ఇయ్యాల పైసలు లేపోవాలా గాని ఈపు వలుగుతుంది, దాన్ని ఏమన్నా చేసి పైసలు పట్టుకురా పోనాడు.
తెత్తా అంతి ఊగొర్రగియా.
బగ్గ తింటాడు పంటాడు, ఏం ఏర్పడుతుంది పోరానికి?
అరే అరే సంతు పెన్ వేసి పెన్ తీసుకోరా తీసుకోరా. ఏ రా వాడు ఏరా, నీ ముంగనే ఉన్నాడు వాడు, ఒకటి బుల్లెట్ వస్తాడు వాడు. ఏయ్
సిద్ధు, ఓ సిద్ధు ఉన్నారా?
ఉన్నా ఉన్నా.
ఏం చేస్తున్నారు?
నువ్వే నారాజిగా గిట్లా వచ్చినవేంద్రో?
అటేనా అని.
సైకిల్ చూడకుండా ఇంటికా ఉండబుద్ధి అయితే లేదారా?
ఏ గట్ల కాదురా, మావ పైసలు లేపో అంటుంది.
పో సైకిల్ వేసుకొని పో, నేను అడ్డంతా నారా.
ఏ గట్ల కాదురా, ఆ సైకిల్ తెచ్చిన వెయ్యి రూపాయలు మావ మళ్ళీ తెమ్మంటుంది.
అప్పుడే సైకిల్ కొంటే కాదురా, ఇప్పుడే ఉన్నాయి మరి.
చెప్తింటలేదురా, పైసలు పట్టుకొచ్చాక ఇంట్లోకి రానియా అంటుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం మరి? నన్ను బస్ స్టాండ్లో వంటవా?
నీ ఎందుకు బస్సులో సైకిల్ ఆళ్ళకి ఇచ్చి పైసలు తెచ్చుకున్నా బా.
ఆ సైకిల్ పోతే ఇంకోటి కసం దొరుకుతుందారా? అమ్ములేదు ఏం లేదు.
అయితే సైకిల్ ఉంచుకొని నా వెయ్యి రూపాయలు నాకు.
పైసలా? పైసలు మా తాత గోసులో గిట్లు ఉన్నాయారా? లేకపోతే మీ తాత లేకనే గొడపొక్కలు దాచిండా? నేనే మా మరదలు కాళ్ళనీళ్ళు పట్టుకొని పైసలు అడకచ్చుకున్నా.
మరి ఇప్పుడు నేనేం చేయాలరా? అందరి పోతులు దెంకపోనా?
దింకపోతావా? దింకపోతే రేపు సైకిల్ అయినా బైక్ అడుకోలేస్తారా?
నీ సైకిల్ మునిగిపోను, ఈ సైకిల్తో నా గోసున్నది. అరే సిద్ధు గాని రాలవారా, సైకిల్ అమ్మ పైసలు తెచ్చుకున్నాం.
అరే అజ్జిగా నువ్వేమన్నా అనుకోరా, సైకిల్ అయితే అమ్ముడు కాలేదు.
అమ్ముడు కదా మీ అందరి పోతుల భయపడతా. అరే సిద్ధు సైకిల్ నువ్వు వేయించుకో, సల్లా బతుకు.
ఊరి సత్తవా నువ్వు వాడి సైకిల్ తగ్గిదానికి అమ్ముదా దారా? నీ సైకిల్ కొన్న వాడు సైకిల్ బాగా బయట కొన్నట్టు అయింది. అరే ఊరి సైకిల్ ఎదురు.
నాకెవరు కదా నన్ను అడుగుతావు?
అరే పొద్దుగా నిండే పెట్టిండ్రా, వాడు నెసుకే ఏంది?
గిడ పెట్టినవరా నలుగుట్లోడా, నీకు నిజమైన ఉన్నదిరా. టిప్టర్లు ఎండకుంటాయిరా.
కరవాడు కాదురా, ముందుగా సైకిల్ లేదు ఈడ చూడు.
ఎవరికన్నా ఇచ్చినవారా? మంచి అది చేసుకో ఒకసారి.
నేను వణికిచ్చినా నేను వణికేలే, ఈడ పెట్టిపోయి చల్లగా వాడినా.
అబ్బా ఎన్ని కథలు పడుతున్నారు సిద్ధు, మెల్లెవనుకో అమ్ముకొని ఎవడు ఎత్తుకుపోయినా అంటానా?
అరే అజ్జిగా మాటలు మంచిగా రానీరా.
ఏంద్రా మంచి రానిచ్చేది, ఎవనుకో అమ్ముకొని తెలవాటి నటిస్తానవా?
అరే నేనెందుకు అమ్ముతారా?
మరి అమ్మపోతే ఏదిరా, సైకిల్ కాలాసి నడుచుకుంటావేందా?
నడుచుకుంటూ కూడా కాదురా, ఖచ్చితంగా కూడా గ్యాప్లో సెట్ చేసిండు.
చేసిండు చేసిండు, ఆడు ఎవడో కాదు నువ్వే.
నువ్వే నువ్వే అంటాను, మెల్లగా అవతల పెడితే నువ్వే వేసుకోపోయి అమ్ముకొని మళ్ళీ పైసలు కొరకు మా ఇంటికి వచ్చినావు కదారా. అబ్బా ఏం తెలియదురా నీకు, ఆస్కరావు ఇవ్వచ్చు.
అరే అటు ఇటు నన్ను అంటున్నావేంద్రా?
మరి కాకుంటేందిరా, మీ ఇంటికాడ పెట్టుకోమనే నువ్వే ఎత్తుకోపోయింది నువ్వే, మళ్ళీ అమ్మ నచ్చింది నువ్వే.
అరే సిద్ధు బాగా మాట్లాడతాను, నా సోపతిగా అనుకుంటానా, లేకపోతే ఈ పని సాపేత్తు.
సైకిల్ ఎత్తుకోపోయి అమ్ముకునేది కాక నన్నే కొడతావారా మళ్ళా?
మరి నువ్వు అమ్ముకొని నన్ను అన్నాడేంద్రా?
ఎవడు అమ్ముకున్నారా నా అమ్మకపోడా?
ఓయ్ మంచిగా మాట్లాడు, నీ అక్క ఒక్కడి దెబ్బ చంపుతా.
ఏరా సంపురా సంపు, పుణ్యానికైతే పొక్కలు తింటావు కాదురా నీ బతుకులుచ్చా.
నువ్వు మంచిగా నొరబాడుకో, ముసలిళ్ళ కాడ పింఛన్ పైసలు ఎత్తుకొచ్చుకున్నాడు నువ్వు మాట్లాడుతున్నావారా?
అరే నేను సంపడే చంపుతా బ్యాంచ్ ఏడికైతే గాడికే.
ఏంద్రా నువ్వు చంపేది? నాకు తిక్కలేసిందనుకో నీ పేర్లు కోసి మేలేసుకుంటా.
ఎదురు నన్ను కొట్టేది ఇలా లేచపడతా పో నిన్ను.
ఇగో పొత్తుల పని చేస్తే గిట్నే ఉంటది, ఏదైనా ఇవాళ ఆలు చేసుకోవాలి. ఏమంటారు మీరు? ఒక లైక్ ఒక కామెంట్ పెట్టుర్రి.
ఓ పోడా చూస్తేంద్రా మా నచ్చినట్టు ఉన్నది, బర్రంగా గడిచుకొచ్చుకున్నాబ్బా, నడుచుకుంటూ పోదాంపా.
ఎట్లా పోదారా?
有人。